జీ7 summit నుంచి భారత్కు రాని ఆహ్వానం, 6 ఏళ్లలో ఇదే తొలిసారి. కెనడాలోని అల్బెర్టాలో ఈ నెల 15 నుంచి 17 వరకు జరగనున్న జీ7 సదస్సుకు భారత్కు ఇంకా ఆహ్వానం అందలేదు. దీంతో 6 ఏళ్లలో తొలిసారిగా ఈ సదస్సుకు ప్రధాని మోడీ దూరంగా ఉండనున్నట్లు తెలుస్తుంది. ఈ పరిణామంపై కాంగ్రెస్ విమర్శలు గుప్పిస్తుంది. భారత్ పాకిస్తాన్ల మధ్య మధ్యవర్తిత్వం చేయడానికి అమెరికాను అనుమతించిన తర్వాత ఇది మరో దౌత్యపరమైన ఈ భంగపాటేనని కాంగ్రెస్ కేంద్ర ప్రభుత్వమే విరుచుకుపడింది. కెనడాలో జరగనున్న జీ7 సదస్సులో పశ్చిమాసియాలో నెలకొన్న పరిస్థితులు, రష్యా ఉక్రెయిన్ల మధ్య సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న యుద్ధంతో పాటు ప్రపంచం ఎదుర్కొంటున్న సవాళ్లపైన చర్చించే అవకాశం ఉంది. అయితే ఈ సదస్సుకు ప్రధాని మోడీ హాజరయ్యే అవకాశం లేదని సన్నిహిత వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ శిఖరాగ్ర సమావేశానికి ప్రధాని మోడీకి ఇంకా ఆహ్వానం పంపలేదని తెలిసింది. ఒకవేళ ఆహ్వానం వచ్చినా ప్రస్తుతం ఇరు దేశాల మధ్య నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో ప్రధాని మోడీ అక్కడికి వెళ్ళకపోవచ్చనే వాదన కూడా ఉంది. దీంతో జీ7లో ప్రధాని మోడీ పాల్గొనకపోవడం 6 ఏళ్లలో ఇదే తొలిసారి అవుతుంది. ఇదే అంశంపై కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తుంది. America, France, Britain, Japan, Italy, కెనడాతో పాటు జర్మనీ అధినేతలు జీ7 సదస్సులో పాల్గొంటున్నారని, వీరితో పాటు బ్రెజిల్, మెక్సికో, దక్షిణాఫ్రికా, ఉక్రెయిన్, ఆస్ట్రేలియా దేశాధినేతలకు ఆహ్వానాలు అందాయని కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ జైరాం రమేష్ వెల్లడించారు. 2014 ముందు జీ8గా ఉండేదని, నాటి ప్రధాని మన్మోహన్కు అప్పట్లో ఆహ్వానం వచ్చేదన్నారు. 2014 తర్వాత ఈ సాంప్రదాయం కొనసాగినప్పటికీ 6 ఏళ్లలో తొలిసారి మన ప్రధానికి ఆహ్వానం అందలేదన్నారు. ఇలా చూసినా ఇది దౌత్యపరంగా భారత్కు భంగపాటని కాంగ్రెస్ విమర్శిస్తుంది. ఇది ఇలా ఉంటే జీ7 సదస్సుల్లో దేశాల్లో భారత్ లేకున్నప్పటికీ నిర్వహణ దేశాల ఆహ్వానం మేరకు మన ప్రధాని శిఖరాగ్ర సమావేశాల్లో పాల్గొంటున్నారు. గత ఏడాది ఇటలీ వేదికగా జరిగిన సదస్సుకు భారత్తో పాటు ఆఫ్రికా, దక్షిణ అమెరికా, పలు అభివృద్ధి చెందుతున్న దేశాలు పాల్గొన్నాయి. ఉక్రెయిన్ అధ్యక్షుడు కూడా పాల్గొని, జెలెన్స్కీ కూడా పాల్గొని తన ఉక్రెయిన్ రష్యా యుద్ధం పైన కూడా ఉక్రెయిన్ ప్రెసిడెంట్ మాట్లాడారు. కానీ గత 6 ఏళ్లలో మనకు భారత ప్రధానికి ఆహ్వానం అందకపోవడం ఇదే తొలిసారి కావడం, అయినా ఆహ్వానం అందిన ప్రధాని నరేంద్ర మోడీ సదస్సుకు హాజరయ్యే అవకాశాలు లేవని తెలుస్తుంది. ఎందుకంటే ఆతిథ్యం ఇస్తున్న కెనడాతోని భారత్కు జరుగుతున్న కెనడాతో జరుగుతున్న ఇబ్బందికర పరిస్థితుల్లో ఆ దేశానికి సందర్శించే అవకాశం లేనట్టు తెలుస్తుంది.